ఎక్కడైనా పోలీసుల వ్యవహార శైలి వల్లనే ప్రభుత్వాలకు మంచి పేరు కానీ చెడ్డ పేరు కానీ వచ్చేది. చాలా సందర్భాల్లో పోలీసులు ప్రభుత్వాలకు చెడ్డ పేరు వచ్చే విధంగానే వ్యవహరిస్తూ ఉండటం పరిపాటైపోయింది. నిన్న అర్ధరాత్రి ఎన్టీవీకి సంబంధించిన ముగ్గురు జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడానికి ఒక కారణం ఉన్నది. ఎన్టీవీలో కొద్ది రోజుల క్రితం ప్రసారమైన ఒక కథనం అసత్యం కావచ్చు, అనైతికం కావచ్చు, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ వ్యక్తిత్వ హననానికి ఉద్దేశపూర్వకంగా ఎవరో ప్లాంట్ చేసింది కావచ్చు. దాని మీద చర్యలు ఉండాల్సిందే తప్పనిసరిగా, దాన్ని ఎవరు కాదన్నారు. చట్టబద్ధంగా చర్యలు తీసుకోవచ్చు. ఎవరినైతే ప్రశ్నించాలో వాళ్ళని తీసుకుపోయి ప్రశ్నించవచ్చు. కానీ నిన్న అర్ధరాత్రి అరెస్ట్ చేసిన ముగ్గురు విలేకరుల్లో ఒకతడిని ఒకతడిని విడిచిపెట్టి మిగతా ఇద్దరిని వైద్య పరీక్షలు చేయించి తీసుకొస్తున్న సమయంలో పోలీసులు ప్రవర్తించిన తీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేది. వాళ్ళేం పారిపోయేవాళ్ళు కాదు, వాళ్ళు బాధ్యతాయుతమైన జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు. వాళ్ళేమి టెర్రరిస్టులు కాదు, నేరాలు చేసిన వాళ్ళు కాదు, లేదా పోలీసుల కన్నుగా పారిపోయే వాళ్ళు కాదు. అందులో ఒక జర్నలిస్టు సుధీర్ను ఆ పోలీస్ అధికారి మెడల్ని చేసి లాగుతూ తీసుకుపోయి, మెడల్ మీ చేసి లాగుతూ తీసుకుపోయిన పద్ధతి తీవ్ర అభ్యంతరకరమైంది.